వదిలేసి తర్వాత వేసారంటే గడ్డి చూడండి, వాటర్ ఉన్నా లేకపోయినా ఎరువులు వేసినా వేయకపోయినా ఎంత స్పీడ్గా పెరిగిపోతుందో అలాగే మన మొక్కలు కూడా అలాగే హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. కాబట్టి అలా కూడా వాడుకోవచ్చు. ఇది రామఫలం అండి. నేను చేయకపోయినా తులసి మొక్కనైతే పెంచుకుంటారు, ఇలా కషాయాలు తాగడానికి దేనికనో మెడిసినల్ ప్లాంట్ కాబట్టి పెంచుకుంటారండి. పూజ చేయని వాళ్ళ దగ్గర కూడా తులసి మొక్కలు ఉంటాయి కాబట్టి మనం చక్కగా వాడుకోవచ్చు. మనం పూజ చేసే మొక్కగా వాటర్ టిన్ ఎంత ఉందో అదే హైట్ ఉంది కాబట్టి హైట్ అంతే ఉంది, వెడల్పు ఇంకా ఎక్కువగా ఉందండి. 12 సైజ్ కాబట్టి వెడల్పు బాగుంది. మీరు మొక్కలకు కానీ ఆకుకూరలు. హలో అండి, నమస్తే, నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ చూడండి, ఇది మనం చౌహాన్ క్యూ మెథడ్లో చేసుకుని ఫ్రూట్ ఫర్మెంటేజ్డ్ జ్యూస్ అండి. ఇది నేను అరటిపండు అలాగే పప్పాయితో బెల్లం కలిపి చేశాను అనమాట. అంటే చాలాసార్లు మనకి చేసి చూపించాము, వాటర్లో కలిపి చూపించాము కాబట్టి ఇప్పుడైతే చూపించట్లేదండి. ఈ రోజైతే మన గార్డెన్కి ఈ లిక్విడ్ అయితే మనకి మొక్కలన్నిటికి ఇస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత మీకు ఇంకో సూపర్ ఫెర్టిలైజర్ చూపిస్తానండి. ఫెర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్గా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు పైసా ఖర్చు పెట్టక్కర్లేదు, మన గార్డెన్లో ఉన్న వాటితోటే ఆ లిక్విడ్ అయితే మీరు తయారు చేసేసుకోవచ్చు అనమాట. గార్డెన్ అంటే మనం అన్ని రకాల మొక్కలు మ్యాక్సిమం పెంచుకుంటూ ఉంటాం కదా, అందులోనే మన గార్డెన్లో మన గార్డెన్కి ఉపయోగపడే మొక్కలు అయితే చాలా ఉంటాయండి. వాటిల్లో కొన్ని మొక్కలైతే ఈరోజు చూపిస్తాను ఏమేమి ఆకులు తీసుకుంటున్నాను అనేది. ఇది చూసారు కదండి, ఇది ఆల్మందా ఫ్లవర్స్ అండి. ఇది బాగా పొడవుగా పెరిగిపోతుంది కానీ అసలు పువ్వులు పూయట్లేదు, అందుకని చెప్పి దీన్ని ప్రూనింగ్ చేసేస్తున్నాను అనమాట. ప్రూనింగ్ చేసేస్తే మనం ఏం చేస్తాం, కంపోస్ట్లో వేసేసుకుంటాం కదా. అలా కాకుండా దీంతో లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే తయారు చేసుకుందామండి. ఈ ఒక్క ఆకే కదండి, మన గార్డెన్లో ఉన్న అన్ని ఆకులను మీరు అద్భుతంగా వాడుకోవచ్చు అనమాట. చాలా మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. మీ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో ప్రతిదీ, అంతెందుకు గడ్డి వస్తుంది కదా మనకి, కలుపు మొక్కల్లా వస్తాయి కదా, వాటిని కూడా చక్కగా వాడేసుకోవచ్చు అండి మీరు. దానిలో కూడా కలుపు ఆ గడ్డి అంతా తీసేసి మనం ఇలాగ వాటర్లో పెట్టేసి ఒక 1 వీక్ అలా వదిలేసి తర్వాత వేసారంటే గడ్డి చూడండి, వాటర్ ఉన్నా లేకపోయినా ఎరువులు వేసినా వేయకపోయినా ఎంత స్పీడ్గా పెరిగిపోతుందో అలాగే మన మొక్కలు కూడా అలాగే హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. కాబట్టి అలా కూడా వాడుకోవచ్చు. ఇది రామఫలం అండి. ఈ ఆకులు కూడా వేద్దాం అనుకున్నాను కానీ దీన్ని పోతుందన్నమాట. పోతున్నప్పుడు మనం ప్రూనింగ్ చేసామంటే పూత రాలిపోతుంది కాబట్టి దాన్ని చేయట్లేదు. అలాగే సీతాఫలం ఆకులు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దాన్ని చూస్తే అది కూడా పూతతోనే ఉందన్నమాట. అందుకని పోతున్నదని నేను కట్ చేయట్లేదు. మీ దగ్గర ఈ రామాఫలం సీతాఫలం ఉంటే అవి కూడా వేసుకోండి. మనకు సీతాఫలం తెలిసిందే కదా, గింజలను కూడా మనం చితక్కొట్టేసి వాటర్లో నానబెట్టేసి ఎలాగ 2-3 రోజులు అలా వదిలేసిన తర్వాత ఆ లిక్విడ్ మనం స్ప్రే చేసిన మొక్క మొదట్లో పోసిన పెస్టిసైడ్ లాగా చాలా బాగా పనిచేస్తుందండి. ఎటువంటి తెగులున్నా మనం ఆ లిక్విడ్ అయితే వాడుకోవచ్చు అన్నమాట. మనకి ఎలాగ ఇప్పుడు ఈ సీజన్లో వస్తాయి అవే కాబట్టి మనం ఆ గింజలను అవి స్టోర్ చేసి అద్భుతంగా వాడుకోవచ్చు. అలాగే నేరేడు పళ్ళు గింజలు కూడా మనం చితక కొట్టేసి వాటర్లో అలా ఉంచేసి ఒక వారం రోజులు అలా ఉంచి తర్వాత ఆ లిక్విడ్ కూడా మొక్క మొదట్లో పోసిన అలాగే స్ప్రే చేసిన అద్భుతమైన రిజల్ట్ వస్తుందండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. అంటే నేను చూపించేది ఒక లిక్విడే కానీ చాలా లిక్విడ్ల గురించి చెప్తాను కాబట్టి కొత్త వాళ్ళకి చాలా యూజ్ అవుద్దని అనుకుంటున్నాను అండి. పారిజాతం అండి, పారిజాతం అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు పారిజాతం కషాయంలో మనల్ని కూడా తాగమంటున్నారు కదా, బీపీలు షుగర్లు అలా ఏ థైరాయిడ్ చాలా వాటికి పారిజాతం ఆకులతో కషాయం చేసుకుని తాగమంటున్నారు కదా. అంటే మనుషులకే పనికొస్తే మొక్కలకి ఇంకా బాగా పనిచేస్తుంది కదండి. అలాగే పారిజాతం మొక్క మనకి ఈ రైనీ సీజన్లో మొక్కలు ప్రూనింగ్ చేసుకుంటే తెగుళ్ళు అవి రాకుండా, కొంచెం మరీ గుబురుగా ఉంటే గొంగళి పురుగులు అవి వస్తాయి కదా, అవి రాకుండా మనకి ఈ ప్రూనింగ్ చేయడం వల్ల మొక్క హెల్తీగా బాగా మంచి చిగుర్లు వచ్చి మంచి హార్వెస్ట్లు వస్తాయి. ప్రూనింగ్ చేసిన ఆకులు మనకి ఇలా లిక్విడ్గానే ఉపయోగపడతాయి అన్నమాట. ఇది కూడా రామఫలమే అండి. దీనికి చిన్న మొక్కే కాబట్టి దీనికి పోతుంది ఏమి లేదు కాబట్టి దీని ఆకులంతా శుభ్రంగా నేను ప్రూనింగ్ చేసేస్తున్నాను. ప్రూనింగ్ చేసేసి వాడదామండి. అలాగే తులసి, అందరి గార్డెన్లోనూ మ్యాక్సిమం తులసి ఉంటుంది కదా. అంటే పూజ చేయకపోయినా తులసి మొక్కనైతే పెంచుకుంటారు. ఇలా కషాయాలు తాగడానికో దేనికనో మెడిసినల్ ప్లాంట్ కాబట్టి పెంచుకుంటారండి. పూజ చేయని వాళ్ళ దగ్గర కూడా తులసి మొక్కలు ఉంటాయి కాబట్టి మనం చక్కగా వాడుకోవచ్చు. మనం పూజ చేసే మొక్క కాకుండా మన గార్డెన్లో ఇంకా ఎక్స్ట్రా మొక్కలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసుకుని ఇలా చక్కగా లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇది కూడా ఫెర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్. ఇప్పుడు మనం చూపించే ఆకులన్నీ అద్భుతంగా అలాగే పనిచేస్తాయి. ఇది మారేడండి. ఇది కిచెన్ వేస్ట్లోంచి వచ్చిన వినాయక చవితికి పత్రులు ఇవన్నీ మనం కిచెన్ వేస్ట్లో వేసేసుకుంటాం కదా, అలా వచ్చిన మొక్క. కాకపోతే ఈ మొక్క చాలా చిన్నగా ఉంది కాబట్టి దాన్ని అయితే ప్రూన్ చేయట్లేదు. బాగా పెద్దగా ఉంటే అది కూడా ఆకులు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వాటి కషాయాలు కూడా మనం తాగుతున్నాం కాబట్టి మొక్కలకు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. అసలు కలబంద గురించి చెప్పక్కర్లేదండి. మనం ఎన్ని రకాలుగా ఉపయోగించినా మొక్కలకి చాలా ఉపయోగాలు వస్తాయన్నమాట. చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా పెస్టిసైడ్ అండ్ ఫెర్టిలైజర్గా రెండు విధాలుగాను ఉపయోగపడుతుంది కాబట్టి కలబంద కూడా అందరి గార్డెన్లోనూ మొక్కలు పెంచే వాళ్ళు అందరి దగ్గర మ్యాక్సిమం అది కూడా ఉంటుంది కాబట్టి దాన్ని సపరేట్గా కూడా మీరు వాటర్లో చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కొంచెం బెల్లం ముక్క వేసి సపరేట్గా కూడా దాన్ని ఫెర్టిలైజర్గా తయారు చేసుకుని వాడుకోవచ్చండి. వేప కూడా మనం గార్డెనర్స్ అందరం బాగా వాడతాం కదా, అన్ని విధాలుగానే వాడతాం. దీన్ని కూడా నీమ్ ఆయిల్ చేసుకుంటాము, అలాగే వేపాకు పేస్ట్ చేసి వాటర్లో కలిపి స్ప్రే చేస్తాము. ఇది కూడా స్ప్రే చేసిన మొక్క మొదట్లో పోసిన ఇది కూడా అండి ఫెర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్ రెండు విధాలుగాను అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి వేప కూడా చాలామంది కుండీల్లో పెంచుకుంటున్నారండి. అది చుట్టుపక్కల కూడా మనకు బాగానే దొరుకుద్ది కదా వేప అనేది. సిటీస్లో ఉన్న వాళ్ళకి మరి ఏమో దొరకదేమో కానీ మ్యాక్సిమం పల్లెటూరులో ఉన్న వాళ్ళందరికీ బాగానే దొరుకుద్ది. ఇప్పుడు సిటీలో వాళ్ళు కూడా వేప మొక్కను ఖచ్చితంగా కుండీల్లో పెంచుకుంటున్నారు కాబట్టి ఉంటుంది అది. ఇలా చూడండి, మన గార్డెన్లోనే ఉన్నాయండి అన్ని మొక్కలన్నీ అద్భుతమైన. నేరేడు లేదు నా దగ్గర, నేరేడు ఉండేది కానండి చనిపోయింది. ఆ నేరేడు ఆకులు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఆ నేరేడు కూడా వేసుకోండి. అలా మీ దగ్గర ఇంకేమున్నా అంటే ఇప్పుడు ఈ పువ్వులు కాయలు అనే కాకుండా పువ్వుల మొక్కలు కానీ, సన్నజాజులు, విరజాజులు ఇవి కూడా ఉంటాయి కదా. మీరు ఏది ప్రూనింగ్ చేసినా ఏ ఆకుని వేస్ట్గా చేయకండి. అంతెందుకు పేపర్ ఫ్లవర్స్ ప్రూనింగ్ చేసినా కూడా ఏదైనా కానీ వాటర్లో వేసేసి ఒక వారం రోజులు అలా వదిలేయండి. వీలైతే చిన్న బెల్లం ముక్క కూడా వేసి వదిలేయండి, లేదంటే కొంచెం గోమూత్రం వేసి వదిలేసినా బాగా ఫర్మెంటేషన్ జరుగుతుందండి. అది తర్వాత మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. దాన్ని పక్కన పెట్టేసి 4 డేస్ తర్వాత తెద్దామండి దాన్ని. ఇవి గ్రో బ్యాగులు అండి. ఇవి మీషోలో తీసుకున్నానండి. 10 బ్యాగులు నాకు సరిగా రేట్ అయితే గుర్తులేదండి, 250 300 ఉంది. కానీ చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే కనుక. 250 అనుకుంటున్నాను రేటు, అదే అంతే అండి, పెద్ద ఎక్కువ రేట్ లేదు. 250 నుంచి 300 లోపు అన్నమాట. 10 బ్యాగులు వచ్చాయి. అసలు ఎంత బాగుందండి క్వాలిటీ, చాలా చాలా బాగుంది. కుదిరితే కనుక గ్రో బ్యాగుల కోసం చూస్తే కనుక ఒకసారి మీషోలో చూసుకోండి, చాలా బాగున్నాయి. అంటే మనకి తక్కువ కాస్ట్లో వస్తేనే బెటర్ కదా, క్వాలిటీ కూడా బాగుందండి. అందుకని చెప్పేసి చెప్తున్నాను మీకు, ట్రై చేస్తారని. ఇది చూడండి 12 by 12 inches, 12 by 12 అండి సైజ్ అయితే. చూడండి, నేను ఒక జామ మొక్క ఉంటే దాన్ని చిన్న కుండీలో ఉంటే తీసి ఈ గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాను నేను. చూడండి ఎంత ఉందో, పక్కన ఉన్న వాటర్ టిన్ ఎంత ఉందో అదే హైట్ ఉంది కాబట్టి హైట్ అంతే ఉంది, వెడల్పు ఇంకా ఎక్కువగా ఉందండి. 12 సైజ్ కాబట్టి వెడల్పు బాగుంది. మీరు మొక్కలకు కానీ, ఆకుకూరలకు కానీ, ఫ్రూట్ ప్లాంట్స్కి కానీ, పాదులు, బేరు పాదులు లాంటి వాటికి కానీ అద్భుతంగా సరిపోద్ది అనుకుంటున్నాను ఈ సైజ్ అయితే. చిన్న గార్డెన్ ఉన్న వాళ్ళకి, తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఇలాంటి గ్రో బ్యాగులు లైట్ వెయిట్గాను ఉంటుంది, మనకి కుండీ బరువు ఉండదు, బాగుంటుంది. చూసారు కదా, 3 డేస్ తర్వాతే నేను వేస్తున్నానండి. మీరు వీలైతే ఒక 5-6 రోజులు వదిలేసి తర్వాత వేసుకోండి. నేను 3 డేస్కి ఎందుకు ఇస్తున్నానంటే మాకు ఇక్కడ వాటర్ చెప్పాను కదండి, వాటర్ ప్రాబ్లం అని చెప్పి, దానివల్ల ప్రతి అంటే నీటి చుక్కని చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సిన పరిస్థితిలో ఉంది కాబట్టి నేను ఇంకా 3 డేస్ తర్వాత ఆ వాటర్లోని ఇంకొంచెం మామూలు వాటర్ కలిపేసి వేసేస్తున్నాను. ఎలా వేస్తారంటే 1:10 రేషియోలో వేసుకోండి. ఎందుకంటే అన్ని రకాల ఆకులు ఉన్నాయి, అవి కొంచెం చేదు గుణాలు అవి కలిగి ఉన్నాయి కాబట్టి కొంచెం దానిలో గాఢత ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా వేసేస్తే మొక్కలు చచ్చిపోగానండి. కొంచెం ఎక్కువైందనుకోండి ఈ లిక్విడ్, గాఢత ఎక్కువైతే కొంచెం మనకు ఆకులు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, పండిపోవడం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి 1:10 రేషియోలో కలుపుకుని మీరు అద్భుతంగా వాడేసుకోండి. పెస్టిసైడ్ అండ్ ఫెర్టిలైజర్ స్ప్రే చేసేసుకోండి, మొక్క మొదట్లో పోసుకోండి. ఎలా వాడుకున్నా సూపర్ అండి. మన గార్డెన్లో ఉన్న మొక్కలే కదండి, మనం ఏమన్నా ఇందులో ఖర్చు ఏమన్నా ఉందో చెప్పండి. అసలు వీలైతే చిన్న బెల్లం మొక్క కూడా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి అది కూడా వాడేసుకోవచ్చు. మనం గార్డెన్లో ప్రూనింగ్ చేసి కంపోస్ట్ చేస్తాం కదా, దాని బదులు ఇలా చేసేయండి. ఆ కుండీలో చూసారు కదా, ఇందులో ఉన్న ఆకులన్నీ తీసి పక్క గ్రో బ్యాగ్లో వేసేసానండి. దాని మీద మట్టి వేసేస్తే ఓ పక్క మన కంపోస్ట్ అయిపోతుంది. ఆల్రెడీ మనం డైరెక్ట్గా కంపోస్ట్ చేసుకునే కంటే ఇలా అయితే రెండు విధాలుగా ఉపయోగపడుతున్నాయి కదా మనకి ఇవి. కంపోస్ట్ అవుతుంది, లిక్విడ్ ఫెర్టిలైజర్ మనకు వచ్చింది, పెస్టిసైడ్గా పనిచేస్తుంది. చూడండి స్టార్ ఫ్రూట్ అన్ని మొక్కలకి, మనం ఏ చెట్ల నుంచి ఆకుల కోసం ఆ చెట్లు కూడా ఈ లిక్విడ్ అయితే ఇచ్చుకోవచ్చు అండి, నో ప్రాబ్లం అన్నమాట. అన్ని మొక్కలకి అద్భుతంగా పనిచేస్తుంది. Thank you.